హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఈ దసరా నవరాత్రుల ఉత్సవాలు అయితే చాలా బాగా జరుపుకుంటున్నామండి అనకాపల్లిలో అయితే. అండ్ అనకాపల్లి అండ్ మా శాంతినగర్లో మేము చాలా బాగా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. అండ్ డైలీ అయితే ఒక వీడియో అప్లోడ్ చేద్దామని మాక్సిమం నేను ట్రై చేస్తున్నాను. అండ్ మేము చేసుకునే చిన్న చిన్న పూజలు, సెలబ్రేషన్స్ అన్నీ కూడా అప్లోడ్ అయితే చేస్తున్నాను. బట్ మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియట్లేదు. బట్ ఇంకా బెటర్ అవడానికి, బెటర్గా వీడియోస్ చేయడానికి అయితే నేను మాక్సిమం ట్రై చేస్తున్నానండి, చేస్తాను. అండ్ ఈ రోజు అయితే నవరాత్రి థర్డ్ డే అనమాట, మూడో రోజు. ఈ రోజు కూడా అమ్మవారి అవతారాలు ఏంటి అని చెప్పి మేము ఏం థీమ్ అనుకున్నాము ఏంటి ఇవన్నీ కూడా మీకైతే మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తా అండి. మేము చేసే ఫన్నీ ఫన్నీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్, మంచిగా పూజలు అండ్ రీల్స్ అండ్ అలా మేము ఆ రోజు ఏమొక ప్రత్యేక పూజ అయితే చేస్తూ ఉంటాము డైలీ కూడా. అది ఏంటి అలా నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు నాకు ఎలా తీయడం వస్తే అలా అయితే మ్యాక్సిమం మంచిగా వీడియో అయితే తీసి అప్లోడ్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తున్నానండి. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. And thank you, thank you so much. ఇప్పటి వరకు కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక మంచిగా ఒక లైక్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు అయితే నవరాత్రి మూడవ రోజు అనమాట. మూడవ రోజు అయితే మేమందరం ఎల్లో కలర్ థీమ్ అనుకున్నాము. అందరూ ఎల్లో కలర్ sarees అయితే కట్టుకుని అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కలిసి డైలీ డైలీ అమ్మవారిని రోజుకొక అవతారంలో తయారు చేస్తారు కాబట్టి డైలీ వెళ్ళి మేమైతే దర్శనం చేసుకుంటాము. అందరం కలిసే వెళ్తాం అనమాట. ఏదో ఒక టైం సెట్ చేసుకుని అందరూ మార్నింగే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకుని వస్తాము. అండ్ ఈ రోజు మూడవ రోజు అయితే మన దుర్గమ్మ వారు గాయత్రీదేవి అవతారంలో అయితే మనకి దర్శనం ఇస్తున్నారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అమ్మవారిని చూడటానికి, ఎంత బాగున్నారో అసలు. నేను ఇంకా వీడియో బాగా తీయలేదండి, బాగా తీసుంటే ఇంకా చాలా బాగున్ను. అమ్మవారు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారు గాయత్రి మాత అవతారంలో. ఇక ఈ రోజు కార్యక్రమం అండి అనకాపల్లి గవరపాలెం శాంతినగర్ మా పర్ఫెక్ట్ గాయ్స్ ఆధ్వర్యంలో ఈ రోజు అయితే వాయన తాంబూలాల కార్యక్రమం అయితే జరగబోతుందన్నమాట సాయంత్రం. దానికోసం అందరూ కలిపి తాంబూలాలన్నీ సిద్ధం చేస్తున్నాము. ఇదంతా మాకు అనకాపల్లి శాంతినగర్ గవరపాలెం అండి. గవరపాలెంలో పర్ఫెక్ట్ గాయ్స్ ఉంటారనమాట సంతబాయిల దగ్గర. వాళ్ళ ఆధ్వర్యంలో ఇదంతా అయితే జరుగుతుంది. నవదుర్గలు నవదుర్గ అమ్మవారి అవతారాల్లో అయితే అమ్మవారిని ఏర్పాటు చేశారు. అండ్ డైలీ కూడా ఏదో ఒక పూజ కానీ ఏదో ఒక కార్యక్రమం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ రోజైతే సాయంత్రం వాయన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వాయనాలకి సంబంధించిన తాంబూలాలన్నీ కూడా అన్ని సెట్ చేస్తున్నాము. అంటే బ్లౌజ్ పీసెస్, గాజులు, పసుపు, కుంకుమ, ఆకు చెక్క, అరటిపళ్ళు, తాంబూలం అన్ని సిద్ధం చేస్తున్నాం అన్నమాట. ఈవినింగ్ అయితే ఫైవ్ are six కల్లాగా మనకి వాయన తాంబూలాల కార్యక్రమం అయితే మొదలైపోతుంది. జనం అయితే వచ్చేసారు, ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి.
బాగా పడ్డారు. వీడియో వీడియో ఫోటో కాదు వీడియో. ఆ.
హలో, నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం తొమ్మిదవ సంవత్సరం అమ్మవారిని పెట్టడం జరిగిందండి. ఈరోజు
చాలని
నాయుడు శ్రీమతి మాలతి దంపతుల సహాయ సహకారాలతో జరుగుతుందండి ఈ కార్యక్రమం.
అది
భవాని ఏమైనా చేస్తారు మంచిది. ఒక్కొక్కరి దగ్గర మనం ఒక ఐదు ఐదు వచ్చేస్తే బాగుంటుంది. ఒకరి దగ్గర భవాని ఒక నిమిషం ఆగు భవాని.
మ్యాగీ మ్యాగీ ఇందెల్ వచ్చి మ్యాగీ ఇందెల్ నుంచో ఇక్కడ.
జై భవాని, జై జై భవాని. శాంతినగర్ మహిళలు ప్రతి ఒక్క మహిళ కూడా రావాలండి.
వచ్చండి వచ్చేయండి, అయిపోయింది, తీసు
మీ చేతులతో ఈ అమ్మవారి వాయినాలు అందజేయవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్క మహిళనండి.
తీసు వచ్చేయండి, వీడియో రన్ అయిపోతుంది, వచ్చేయండి, ఇంకెవరు ఆగదు, ఇచ్చి
అటు మా కోలాటం బ్యాచ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ చేతులతో ఇలా వాయినాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
వచ్చేయండి అమ్మా.
ఆయన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన కొణతాల తాతమ్మ నాయుడు గారు, శ్రీమతి మాలతి దంపతుల సహాయ సహకారాలతో జరుగుతుందండి.
టికెట్లు సరిగ్గా తీసుకోవట్లేదండి, వీడియోలో మొత్తం ప్రూఫ్ ఉంది.
కూడా స్టార్ట్ అవుతుందండి.
తీసానులే.
వచ్చమ్మా అమ్మా, ఎలా వచ్చింది? ఎలా వచ్చింది?
అదంతా పెట్టాం కదా అది. ఉమ్, ఏం చేస్తాం, మళ్ళీ పడలేని తర్వాత.
ఏ భవానీ, భవానీ గూగుల్ గూగుల్.
ఎక్కడుంది?
మ్యాగీ మ్యాగనాని పిల్లి మ్యాగనాని. లేదు లేదు, అందరి చేత స్వరూప్ అని పిలు.
హలో, పర్ఫెక్ట్ గాయస్ ఆధ్వర్యంలో దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా తొమ్మిదో సంవత్సరం అమ్మవారిని పెట్టడం జరిగిందండి. ఈతో అమ్మవారిని పెట్టడం జరిగింది. మొదటి రోజు వాయిన కార్యక్రమం అండి. దీనికి సహాయ సహకారాలు అందించిన వారు కొణతాల తాతయ్య నాయుడు, శ్రీమతి మానస దంపతులు. మా తీసుకున్న వాళ్ళు బయటకు వచ్చేయాలి, తీసుకున్న వాళ్ళు బయటకు వచ్చేయండి. హలో
ఇలా రా ఒకసారి.
హలో
ఇది పద్ధతే, ఇది పద్ధతే.
హలో, పర్ఫెక్ట్ గాయస్ ఆధ్వర్యంలో దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారికి స్టార్టింగ్ తొమ్మిది రోజులు తొమ్మిది కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్టార్టింగ్ రోజు అమ్మవారికి వాయిన కార్యక్రమం.
వద్దు వద్దు, మీరు అమ్మా నువ్వు బయట పద, బయట పద.
మా టీమ్ లీడర్. ఓకేనా?
ఇక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడికి వెళ్ళిపోతే క్లియర్గా ఉంటుంది, మీ ఫేస్ కూడా వస్తుంది.
కనబడుతుందా? పర్లేదు, దగ్గర వరకు అయిపోతుందని ఇది పెడితే బాగుంటుంది కదా.
స్వరూప, ఆ వింగ్స్ కింద దించావా?
తీనా అందరికి?
తీసుకుంటున్నాను.
లడ్డు వచ్చేస్తున్నారు లడ్డు.
ఓకే, అలా ఉండండి. ఈరోజు అయితే కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. వాయనాల కార్యక్రమం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ అందరూ కూడా పూజ అన్నీ బాగానే చేసేసారనమాట. చాలా బాగా అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ రేపు కూడా ఉన్నాయి అంబలం పూజ అవన్నీ కూడాను చూద్దాము. ఈ రోజైతే ఈ వీడియో ఇంతేనండి. తర్వాత అయితే వచ్చేసి ఏమో చెప్పా కదా, ఎప్పుడు చిన్న చిన్న రీల్స్ జస్ట్ ఫర్ ఫన్ అనమాట, అంతే, తప్పుగా ఏమనుకోకండి. జస్ట్ ఫర్ ఫన్, పూజలు ఉంటాయి, సరదాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీ అన్నీ చూసుకుంటాము. ఏదో అలా ట్రై చేసాం అంతే. అందరూ కలిసి సరదాగా ఉంటున్నాము నవరాత్రులు కాబట్టి, ఎలాగ sarees కూడా ఏవో మ్యాచింగ్స్ కట్టుకుంటున్నాము, ఒకేలా ఉంటున్నాం కాబట్టి సరదాగా ఫన్ అనమాట, అంతే. మా వాళ్ళు చూడండి గ్యాంగ్ ఎంత ఉందో, ఇంత గ్యాంగ్ వల్ల పాపం కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అనమాట వీడియో చేయడానికి. రీల్ ఒక రీల్ చేయడానికి మాకు చాలా టైం పట్టేస్తుంది. కాకపోతే దాన్ని మేము ఇంకా మళ్ళీ టూ త్రీ టైమ్స్ చేయకుండా అలాగే చేసేసామన్నమాట. ఏదో ఓకే అలా అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thank you, thank you so much.